మనం ఎప్పటి నుంచో ప్రశ్నిస్తూ ఉన్నాం. SIT ఏమో మద్యం కుంభకోణం జరిగిపోయింది, జరిగిపోయింది, ఇదిగో ఇన్ని కోట్లు జరిగిపోయింది, అన్ని కోట్లు జరిగిపోయింది, ఐదు అని చెప్తా ఉన్నారు. ఏమన్నంటే బంగారం కొన్నారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టారు, దుబాయ్కి వెళ్ళిపోయినాయి డబ్బులు, ఎలక్షన్లో పనిచేశారు అని చెప్పి రోజు చెప్తానే ఉన్నారు. అంతిమంగా ఇంతవరకు ఒక్క రూపాయి పట్టుకోలేదు ఐదు అని చెప్పి మనం విమర్శిస్తూ ఉన్నాం. ఇక రిమాండ్ ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో నిందితులుగా పేర్కొన్నటువంటి వ్యక్తులకి ఇంక బెయిల్ వచ్చే టైం అయింది. 90 రోజులు ఇవన్నీ దాటిపోయినప్పుడు బెయిల్ ఇవ్వాల్సిందే, మరి ప్రూఫ్ చూపినప్పుడు. ఇక ఎట్లయినా కానీ రాజ్ కసిరెడ్డి అని ఆయనకి బెయిల్ అడ్డుకోవాలనే ఉద్దేశంతో అప్పటికప్పుడు 11 కోట్లు తెసిపోయి అక్కడ పెట్టినట్టుగా ఏదైతే ఎవరో సమాచారం ఇచ్చారు, A40 అనే వ్యక్తి ఆ వ్యక్తి అనే సమాచారం ఇస్తే పోయి వెంటనే ఆ 11 కోట్లు ఇగోండి పట్టుకున్నాము అని చెప్పి SIT వారు కోర్టుకి చెప్పారు ఆ బెయిల్ అడ్డుకోవడానికి. ఇక్కడ ఏం జరిగింది, వెంటనే ఆ రాజ్ కసిరెడ్డి ఏం చెప్పాడంటే, అసలు ఆ 11 కోట్లు నాయంటానికి ప్రూఫ్ ఏది, నేను చెప్పాను అంటున్నారు, మరి 2024 జూన్లో అక్కడ పెట్టామని చెప్పారు కదా, ఆ నోట్లు 2024 జూన్ కంటే ముందుయా కాదా అని చెప్పి వెరిఫికేషన్ చేయండి, ఇప్పుడే అని చెప్పి వెరిఫికేషన్ చేయండి. ఆర్బీఐ సీరియల్ నెంబర్ ప్రకారం ఆ నోట్లని వెరిఫికేషన్ చేయాలి 5 అని చెప్పి నిన్న కోర్టు వారిని కోరటం జరిగింది. వెంటనే కోర్టు వారు కూడా SIT వాళ్ళకి ఏం చెప్పారంటే, అవునయా మరి ఆ నోట్లన్నీ మీరు ఏదైతే మాచవరం అనే బ్యాంకులో వేయటానికి సిద్ధపడుతున్నారు కదా, అక్కడ మొత్తం ఆ నోట్లను వీడియో తీయండి, ఆ సీరియల్ నెంబర్లు కూడా లిఖించండి, ఆ నోట్లు ఏవైతే ఉన్నాయో పూర్తిగా మాకు మళ్ళీ మీ వీడియో తీసింది ఆ సీరియల్ నెంబర్లన్నీ మాకు మళ్ళీ మాకు సమర్పించండి అని చెప్పి నేను కోర్టులో చెప్పారు. వీళ్ళు అక్కడ తలూపి వెంటనే వీళ్ళు SIT వారు ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ వీడియో తీసింది లేదు, తర్వాత వచ్చి సీరియల్ నెంబర్ రాసింది లేదు. ఆ నోట్లకు సంబంధించి చూడటానికే కొత్తగా కనపడతా ఉన్నాయి మనకు ఆ వీడియోల్లో అవన్నీ చూస్తుంటే. ఈ నోట్లు అనేవి వెంటనే ఆ బ్యాంకులో డిపాజిట్ చేసేసారు, వీడియో తీయకుండా సీరియల్ నెంబర్ రాయకుండా. ఈరోజు రాజ్ కసిరెడ్డి మళ్ళీ ఇంకో పిటిషన్ వేసాడు. అదేంటి, మీరు కోర్టు ఇచ్చింది ఏంటంటే మీరు వీడియో తీయమన్నారు, సీరియల్ నెంబర్ లిఖించమన్నారు కదా, ఆర్బీఐ సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో అట్లా ఈ రెండు జరగకుండా SIT వారు దూకుడుతోటి వెంటనే ఆ నోట్లనే బ్యాంకులో డిపాజిట్ చేయడం పరిగెత్తిపోతా ఉన్నారు, దీని మీద మీరు వెంటనే విచారించాలని చెప్పి మన వాళ్ళు ఏసీబీ కోర్టులో పిటిషన్ వేయగానే రాజ్ కసిరెడ్డి ఈ SITకు సంబంధించినటువంటి న్యాయవాదులు మేము ఆ డబ్బులు ఎప్పుడో డిపాజిట్ చేసేసామండి బ్యాంకులో అని చెప్పారు. ఇదేంటి నిన్న కోర్టు చెప్పింది ఏంటి, వీడియో తీయమని చెప్పింది, ఆర్బీఐ సీరియల్ నెంబర్ రాయమని చెప్పింది, ఇవన్నీ లేకుండా మీరు ఎట్లా డిపాజిట్ చేస్తారు ఐదు అని చెప్పి కోర్టు కూడా అడిగింది. మన న్యాయవాదులు కూడా వాళ్ళని అడిగారు. వీళ్ళు సరే మన వాళ్ళు ఏం చెప్పారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ టీం వాళ్ళు అక్కడ మరి బ్యాంకులో డబ్బులు జమ చేసా అంటున్నారు కదా, ఆ జమ చేసినటువంటి ఏదైతే ఉందో ఆ స్లిప్ చూపించండి, 11 కోట్ల రూపాయలు ఇదిగో ఈ పలానా అకౌంట్లో మేము జమ చేసాం, పలానా దగ్గర ఇదిగో మేము భద్రపరిచామని చెప్పి ఆ స్లిప్ చూపించండి పలానా బ్యాంకులో అని చెప్పి వీళ్ళని అడిగితే మేము చూపిస్తాం సోమవారం 5 అని చెప్తాం. సోమవారం చూపించేది ఏంది, అట్లీస్ట్ వాట్సాప్లో మాకు మెసేజ్ ఫార్వర్డ్ చేసి చూపించండి అంటారు. అంటే లేదు లేదు మేము సోమవారం చూపిస్తాం అంటారు. ఈలోపు ఏదైనా జరగచ్చు కదా.
ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, అధికారులు వాళ్ళ చేతిలో ఉన్నారు. ఇది కక్షపూర్తిగా ఇరికేయాలనుకున్న కేసు అని ప్రపంచం మొత్తం అర్థమవుతోంది. వాళ్ళని ఒకరిని తీసుకొచ్చి వాళ్ళ పేర్లు చెప్పారని ఇంకొకరు, ఇంకొకరు పేర్లు చెప్పారని ఇంకొకరు, ఇంకొకరు పేరు చెప్పారని ఇంకొకరు, ఇది ఒక కట్టుకథలాగా జనాలందరూ కనపడతా ఉంది. కాసేపు అదిగో దాంట్లో ఇన్వెస్ట్ చేశారు, కాసేపు దీంట్లో పెట్టారు, దీంట్లో బంగారం కొన్నారు, కాసేపు ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేశారు, కాసేపు ముంబైలో పెట్టారు, కాసేపు ఆఫ్రికాలో పెట్టారు, కాసేపు జనాలు పంచారు ఎలక్షన్, ఇవన్నీ చెబుతూ మరి ఆ 11 కోట్ల సంగతి ఏంటి ఐదంటే వాళ్ళు ఎమ్మటే బ్యాంకులో అంటే కోర్టు చెప్పిన ఆదేశాల ప్రకారం కాకుండా ముందే డబ్బులు డిపాజిట్ చేసేసారు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ టీం పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇందా మాట్లాడుతూ, మేము దీని మీద ఖచ్చితంగా హైకోర్టుకు కూడా వెళ్తాం, మేము చాలా సీరియస్ యాక్షన్ ఇది, కోర్టు చెప్పిన ప్రకారం మీరు పాటించకుండా ఎలా చేశారు, ఇప్పుడు మాకు ఆధారం అనేది ఇక్కడే కదా కావాల్సింది, ఖచ్చితంగా మేము కోర్టులో ఫైల్ చేస్తాం, కోర్టు హైకోర్టు కానీ వెళ్తాం, మేము దీన్ని మాత్రం వదిలే ప్రసక్తి లేదని పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కూడా ఇందా చెప్పారు. ఏదేమైనా SIT వారు ఆర్బీఐ సీరియల్ నెంబర్ ప్రకారం లెక్కించాలి కదా. ఆ సీరియల్ నెంబర్ ఎప్పుడుది, 2014 2024 జూన్కు ముందు ముద్రణ అయిందా లేకపోతే ఎప్పుడు ముద్రణ అయింది, ఆ తర్వాత ఒక్క నోటు ఆ 11 కోట్ల రూపాయల్లో ఒక్కటంటే ఒక్క నోటు 2024 తర్వాత ఒక్క నోటు ముద్రణైనా అదంతా ఫెయిల్యూర్. SIT వారు కట్టుకదాలన్నట్టు ప్రపంచానికి అర్థమైంది. ఇక్కడ SIT వారు భయపడి ఎందుకు ఇలా చేయాలి, ఎందుకు ఇలా చేయాలి, నిజంగా తప్పు జరిగిందా ఇదని చూపించాలంటే ఇట్లా మీరు ఎందుకు ఇట్లా పూర్తిగా కోర్టు ఆదేశాలు పాటించకుండా ఎందుకు జమ చేయాలి? ఇప్పుడు ఏం చేస్తుంది కోర్టు? ఆ భద్రపరచండి అయ్యా బ్యాంకు వాళ్ళకి అని చెప్పింది, ఆ భద్రపరచండి SIT వాళ్ళు వేసింది అని చెప్పింది. అవి ఏం చేయొద్దో ఏమో మరి అంతిమంగా ఏం జరుగుద్దో చూడాలి మరి. ఇంకా ఇదైతే ఇరికిచ్చేదానికి ఇంకా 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 SIT వాళ్ళు ఆలోచన చేస్తున్నట్టుంది. ఇది ఒక కథ అనేది ఇంకా దీన్ని ప్రమోషన్ చేసుకుంటూ క్లైమాక్స్ స్టేజ్ కంటే కూడా ఇంకా దీన్ని తీసుకెళ్దాం తీసుకెళ్దాం అన్నట్టుంది, డైలీ సీరియల్ లాగా.